V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోది నివాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్యక పర్తిని శైలసుతే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం లోపల దేవీ శరన్నవరాత్రుల్లో వనదుర్గా భవాని అమ్మవారు మహిషాసురమర్ధిని దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. అష్టభుజాలతో అవతరించి సింహవాహిని అయి దుష్టుడైనటువంటి మహిషాసురుణ్ణి సంహరించి దుర్గాదేవి దేవతలకు, మానవులకు, ఋషులకు ఈ యొక్క కష్టాలను తొలగించింది. మహిషాసురమర్ధిని దేవి రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల అరిషడ్ వర్గాలు తొలగిపోతాయి, సాత్వికమైనటువంటి భావం ఉదయిస్తుంది. అదేవిధంగా సర్వ దోషాలు కూడా పటాపంచలైపోతాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల ధైర్య స్థైర్య విజయాలు చేకూరుతాయి. వనదుర్గా మాతాకి జై. నమస్తు వనదుర్గా నమస్తువం దేవీ నమస్తు వనదేవీ నమస్తువం దుర్గా నమస్తు వనదుర్గా నమస్తువం దేవీ నమస్తు వనదేవీ నమస్తువం భవానీ షోడమంబాయి మంగళం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి దుర్గా నమస్తు వన దుర్గా నమస్తు దేవీ నమస్తు వన దేవీ నమస్తు వనదుర్గాదేవ్యై నమః. మంగళ నీరాజనం సమర్పయామి. జగదంబా మాతా కీ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.